అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మముల్లోని దినపాఠము ఫిబ్రవరి ఐదవ తారీఖున మోషే గుడారము అమర్చిపోయినప్పుడు కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడుమను దేవునిచే హెచ్చరింపబడెను. హెబ్రీలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. ప్రత్యక్ష గుడారం యొక్క సంపూర్ణ భావమును మనము గ్రహించక మునుపు దాని నిర్మాణమునంతటినీ ఒకసారి గమనించవలెను. నిర్గమకాండంలోని ఇరవై నాలుగు ఇరవై ఐదు అధ్యాయములను వచనం వెంబడి వచనమును చదవవలెను. పరిశుద్ధ స్థలంలోనున్న మందసమును గూర్చి మొదట మనము చదివేదము. వారు తుమ్మకర్రతోనొక మందసమును చేయవలెను. దాని పొడవు రెండు మూరలున్నర, దాని వెడల్పు మూరెడున్నర, దాని ఎత్తు మూరెడున్నర. నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయము పది నుండి ఇరవై రెండు వచనాలు. తుమ్మకర్రతో చేయబడిన మందసము లోపలను వెలుపలను మేలిమి బంగారము చేత పొదిగించబడెను. ఈ మందసం మీద మేలిమి బంగారంతో చేయబడిన కరుణాపీఠముండును. కరుణాపీఠం యొక్క రెండు కొనల మీద కెరూబులు దానితో ఏకాండముగా చేయవలెను. ఈ కెరూబుల మధ్య నుండి దేవుడు మాట్లాడుచుండెను. ప్రత్యక్ష గుడారంలో ఈ మందసముంచబడిన స్థలము అతి పరిశుద్ధ స్థలమని పిలువబడెను. దీనికి ఎదురుగా పరిశుద్ధ స్థలమును విశాల స్థలముండెను. దీనిలో దీపవృక్షము, ధూపవేదిక, సముఖపు రొట్టెల నుంచి బల్ల ఉండెను. నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, ముప్పయో అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాలు. పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును అడ్డతెర వేరు చేయుచుండెను. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.